సమాచార హక్కు చట్టం
అందరికీ ఆమోదయోగ్యమైన చట్టం, అత్యంత అద్భుతమైన చట్టం.
వీడింది చిక్కు, సమాచార
సమాచార హక్కు వీడింది చిక్కు. సమాచార హక్కు, సమాచార హక్కు అందరికీ ఆమోదయోగ్యమైన చట్టం. సామాన్యుని బలహీన వర్గాల వజ్రాయుధం సమాచార హక్కు చట్టం. సామాన్యుని బలహీన వర్గాల వజ్రాయుధం, అత్యంత అద్భుతమైన చట్టం, అత్యంత అద్భుతమైన చట్టం. బలహీన వర్గాల వజ్రాయుధం, బలహీన వర్గాల వజ్రాయుధం, సామాన్యుడికి బలహీన వర్గాలకు వజ్రాయుధం. ఆర్టీఐ సమాచార హక్కు, సమాచార హక్కు. సామాన్యులకు బలహీన వర్గాలకు వజ్రాయుధం. సమాచార హక్కు.
पकड़ा फोटो निकाले स्टैंडिंग।
అందరికీ నమస్కారం. రోజున భారత పార్లమెంట్ చట్టం ప్రకారం ఏర్పాటు ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రోగ్రాంలో ఉంటారు. అయినప్పటికీ కూడా నిన్ననే నేను మాట్లాడితేనే దానికి అర్థం పరమార్థం. ఇంట్రడక్షన్ నేను ఇచ్చాను. ప్రభుత్వం అవుతాం వన్ బై వన్.
రిటైర్ అయ్యాడు గత నెల. మళ్ళా కొత్త ఆయన అపాయింట్ చేయాలి. తర్వాత ఆ అప్లిక్ సమాధానంలో దీని మీద ఇద్దరు చట్టాలు నేను వ్యతిరేకించాను కాబట్టి దీని మీద ఇద్దరి మీద ఎందుకు సమాచారం మనకి పిఐఓ ఇవ్వకపోతే అప్లిక్ కంప్లైంట్ చేస్తాం. భవిష్యత్తులో అయినా సరే ఈ చట్టాన్ని సరిగ్గా కార్యకర్తలకి ఉపయోగించుకునే ప్రజలు ముఖ్యంగా చైతన్యం కావాలి. ఎందుకంటే మన డబ్బుతో ఈ చట్టాన్ని ఉపయోగించుకునే విధంగా జనాలకి కదిలించాలి. అధికారులు కూడా.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈరోజు 2005 సమాచార చట్టం పైన ఆయా జిల్లా కేంద్రాల్లో అవేర్నెస్ క్యాంపు, ర్యాలీలు కండక్ట్ చేసి మీటింగ్లు నిర్వహించి ఈ సమాచార హక్కు చట్టం ఏర్పడినటువంటి విధానం, దాని ఉద్దేశాలు, దాని వలన ప్రజలకు కలుగుతున్నటువంటి ప్రయోజనాలు, వీటన్నింటినీ బహుళ ప్రచారంలోకి తీసుకువచ్చే నిమిత్తం ఈరోజు ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. జిల్లా స్థాయి అధికారులంతా పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళ కార్యాలయాల్లో సూపరింటెండెంట్లు పిఐఓలుగా ఉంటారు, హెచ్ఓడీలు ఫస్ట్ అపిలేట్ అథారిటీగా ఉంటారు. జిల్లా స్థాయిలో నోడల్ అధికారిగా డిస్ట్రిక్ట్ రెవెన్యూ అధికారి ఉంటారు. అన్ని కార్యాలయాల్లో కూడా ఈ సమాచార హక్కు చట్టాన్ని గురించి ఇన్ఫర్మేషన్ నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరుగుతుంది. అది చూసుకోవచ్చు. ఏ సమాచారం ఎన్ని రోజుల్లో ఇవ్వాలి అన్నది కూడా క్లియర్గా ప్రజలకు తెలియపరుస్తూ దానికి సంబంధించినటువంటి రిజిస్టర్లు కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాం. దీని ప్రకారంగా మన జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ప్రజలు అనేక సమస్యల మీద వాళ్ళకు అవసరమైనటువంటి సబ్జెక్టులపైన సమాచారాన్ని అడుగుతూ ఉన్నారు. మేము ఇస్తూ ఉన్నాం. పిఐఓ గనక ఇన్ టైంలో సమాచారం ఇవ్వకపోతే ఫస్ట్ అపిలేట్ అథారిటీ కలెక్టరేట్లో నాకు అప్పీల్ చేస్తూ ఉంటారు. నా స్థాయిలో నేను విచారణ జరిపి సంబంధిత పిఐఓలకు ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా పిఐఓలు గనక ఇన్ఫర్మేషన్ అప్లికెంట్కు ఇవ్వకపోతే సెకండ్ అప్పీలుకు, అంటే రాష్ట్ర సమాచార కమిషన్కు అప్పీల్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఈ రాష్ట్ర సమాచార కమిషన్ ఫస్ట్ అపిలేట్ అథారిటీని, పిఐఓను పిలిపించి విచారణ చేసి అప్లికెంట్స్కు సమాచారాన్ని ఇప్పిస్తూ ఉన్నారు. చాలా వరకు ప్రజలకు ఇది ఒక బ్రహ్మాస్త్రమే. అంటే ఇప్పుడు మనం స్లోగన్స్ ఇచ్చాం, అవినీతి అక్రమాలకు పాల్పడితే రికార్డు రూపేణా ఉంటాయి కాబట్టి వాటిని పొందేటువంటి హక్కు ప్రజలకు ఉంటుంది. అందువల్ల మన ప్రభుత్వ అధికారులంతా బాధ్యతాయుతంగా పనిచేయాలి. ఇది ఒక బర్డన్ అని అనుకోకుండా ప్రజలు ఏదైతే సమాచారాన్ని అడుగుతారో వాళ్లకు ఇన్ టైంలో అందజేసే విధంగా మనం అందరం కృషి చేయాలి. మన జిల్లాలో బాగుగా జరుగుతుంది. పోయినసారి చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ కూడా మన కార్యాలయానికి రావడం జరిగింది. కొన్ని సూచనలు చేశారు. వర్చువల్గా కూడా అటెండ్ అయ్యేటువంటి సౌకర్యం కల్పించారు. నేను ఇక్కడ డిఆర్ఓగా వచ్చిన తర్వాత చాలా కేసుల్లో వర్చువల్గా అటెండ్ అయ్యాను. సమస్యలు కూడా పరిష్కారం అయ్యాయి.